Natural star Nani దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఫస్ట్ సినిమా దసరా భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. అందుకే రెండో సినిమా the paradise పై భారీ అంచనాలు ఉన్నాయి. తాజాగా విడుదలైన రా స్టేట్మెంట్ టీజర్ సినిమాపై హైప్ మరింత పెంచింది. అసలు దసరా సినిమా విషయానికి వస్తే మన నానికి కంప్లీట్ మాస్ లుక్ లో చూపించి డార్క్ యాక్షన్ థ్రిల్లర్ గా అద్దరగొట్టేశారు. ఇక ఇప్పుడు paradise సినిమా గురించి మాట్లాడుకుంటే ఈ రోజు రిలీజ్ అయిన గ్లిమ్స్ లో ఒక సమాజంలో ఎదురయ్యే ప్రతిఘటన, బతుకు పోరాటం, మార్పు అనే ముఖ్యమైన అంశాల చుట్టూ సాగుతుంది. ఆసరా లేక ఆకలితో తిప్పలు పడిన ఒక సమూహం వారి బాధను చూసి మార్పుకు శ్రీకారం చుట్టిన ఓ నాయకుడు అనే భావనతో కథ ముందుకు సాగుతుంది. టీజర్లో వినిపించిన ఓ తల్లి యొక్క ఉద్వేగభరిత మాటలు, కొడుకు విప్లవం చేయాల్సిన అవసరాన్ని అర్థం చేసుకోవడం కథకు మరింత బలాన్ని అందించాయి. ఈ సినిమాలో నాని పాత్ర పూర్తిగా భిన్నంగా కనిపిస్తోంది. పెద్ద జుట్టు, రెండు జడలు చూస్తే మత్తి పోవాల్సిందే, హమ్మో అనిపించక మానదు. ముఖ్యంగా నాని చేతిపై ఉన్న గద్దించిన టాటూ అతని పాత్ర ఎంతగా విప్లవాత్మకంగా తీర్చిదిద్దబడిందో చెప్పకనే చెప్తోంది. శ్రీకాంత్ ఓదెల తన ప్రత్యేకమైన కథనంతో మరోసారి ప్రేక్షకులను మెస్మరైజ్ చేయబోతున్నారు. టీజర్లో కాకుల తీరే విధానం సమాజంలో మనుషుల తీరును ప్రతిబింబిస్తుంది అనే ఓ క్యాప్షన్ సినిమా మీద అంచనాలను పెంచేసింది. కాకులు సామాన్యంగా తక్కువ విలువనిచ్చే పక్షులే, అయితే వాటి సామర్థ్యం, సమూహంలో ఉండే తీరు కథను ప్రతిబింబించేలా ఉంది. ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ జీకే విష్ణు, సంగీతం అనిరుద్ రవిచంద్ర అందించగా నవీన్ సూలి ఎడిటింగ్ బాధ్యతలు చేపట్టారు. ముఖ్యంగా అనిరుద్ సంగీతం కథను మరో స్థాయికి తీసుకెళ్లాలా ఉంది. టీజర్లో వినిపించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రేక్షకులను అబ్బురపరిచేలా ఉంది. అవినాష్ కొల్లా ప్రొడక్షన్ డిజైన్ కూడా అత్యున్నత స్థాయిలో ఉంది అని టీజర్ ద్వారా స్పష్టమవుతోంది. The paradise సినిమాను 2026 మార్చి 26న విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. రా స్టేట్మెంట్ టీజర్ చూసిన తర్వాత ఇది నాని కెరీర్లోనే మరో భారీ హిట్ అవుతుందనే నమ్మకాన్ని అభిమానులు వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.